యాదవ్,
ఓకే స్టార్ట్.
నేను ప్రభాకర్ యాదవ్, గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్లో ఒక డైరెక్టర్. నేను ఈ కంపెనీలో ఏడు మంది డైరెక్టర్లు ఉన్నారు. ఒక ఆదినారాయణ ఒక సైడు, ఆరు మంది ఒక సైడు ఉన్నారు. దీనిపైన రోజు మీడియాలో ప్రెస్ మీట్లో వస్తుంటే ఈరోజు నేను స్పందిస్తున్నాను. ఈ సబ్జెక్టు గురించి మాట్లాడే ముందు ఆల్రెడీగా అన్ని కోర్టులోన ఈ సబ్జెక్ట్ ఉంది, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అన్నీ మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు అతను ఒక ఫేక్ అగ్రిమెంటు, ఫేక్ రెజల్యూషను అని నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. దాని వివరణ ఇవ్వడానికే నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను. ఓకే, నాకు నూట అరవై ఎకరాలు, నూట అరవై రెండు ఎకరాల భూమిని రెండు వేల పదిహేడులోనే ఈ నలుగురు డైరెక్టర్లు కలిపి ఆదినారాయణ, విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి, వై అరుణమ్మ, ఈ నలుగురు కలిపి నాకు అమ్మినారు. అమ్మిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో నాకు షేర్లు ట్రాన్స్ఫర్ చేశారు. షేర్లు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నాకు ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. ఏమని? నూట అరవై ఒక్క ఎకరా తొంభై ఆరు సెంట్లు నాకు ఏదైతే ఉందో హక్కు, ఆ హక్కుకు గాను నాకు ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఇచ్చారు. దీన్ని బేస్ చేసుకొని నేను ఒక థర్డ్ పార్టీకి నేను అమ్మాను. నూట అరవై ఎకరాల పైకి ఎనభై ఎకరాలు నేను అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ అగ్రిమెంట్ అతను కూడా కోర్టుకేశాడు, నేను ఇచ్చిన అగ్రిమెంట్ కూడా కోర్టుకేశాడు. ఆదినారాయణ ఏమంటాడు, ఈ అగ్రిమెంట్ ఫేకు, ఈ రెజల్యూషన్ ఫేకు అంటాడు. ఫేక్ అంటే ఏమి? ఫేక్ అంటే రెజల్యూషన్ ఫేక్ అనా, సంతకాలు ఫేక్ అనా, సంతకాలు దొంగ సంతకాలనా? సంతకాలు పెట్టిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, ఇక్కడే ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు, వాళ్ళు చెప్తారు కదా ఇది దొంగదా కరెక్టా అనేది. ఇది కరెక్ట్ అని నేను కోర్టుకు వేసాను. కరెక్టే, నాకు కోర్టు కూడా స్టే ఇచ్చింది ఈ అగ్రిమెంట్ పైన. ఇప్పుడు ఈ అగ్రిమెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో డాక్యుమెంట్ తీసుకొని పంతొమ్మిదిలో అగ్రిమెంట్ ఇచ్చినట్లు రాసినారు అనేది వాస్తవం. అది నేను ఇచ్చినది వాస్తవం. మేము రెండు వేల పదిహేడులో భూమి కొంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నేను వాళ్ళకి అమ్మిన. అమ్మిన తర్వాత వాళ్ళు నాకు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చారు. టోకెన్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు అగ్రిమెంట్ రాసుకోకుండా? ఏదో ఈరోజు జరుగుతుంది పంచాయతీ, రేపు జరుగుతుందని మేము వెయిట్ చేయించాం. నా పేరుతో ల్యాండ్ వస్తే నీకు అగ్రిమెంట్ ఇస్తానని. కాదు కూడదని నైన్టీన్లో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ ఇమ్మని అడిగారు. సరే మీరు స్టాంపులు తెచ్చుకోకపోతే రాసిస్తాను, నాకు ఇంకా కోటి రూపాయలు ఇవ్వండి అని అడిగాను. వాళ్ళు ఓకే యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి నేను నూట అరవై నూట అరవై ఒక ఎకరా తొంభై ఆరు సెంట్లకు నాకున్న రైట్స్ ప్రకారము ఎనభై ఎకరాలు నేను అమ్మాను. అమ్మి అగ్రిమెంట్ ఇచ్చాను. అప్పుడు పంతొమ్మిదిలో నేను అగ్రిమెంట్, పద్దెనిమిదో సంవత్సరంలో నేను అగ్రిమెంట్ ఇవ్వాల్సింది పంతొమ్మిదిలో ఇచ్చాను.
ఏమని, గత టోకన్ ఉంది కాబట్టి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో నేను అగ్రిమెంట్ ఇచ్చాను. వాళ్ళు ఆ స్టాంప్స్ కొనడము పంతొమ్మిదిలో కొనుక్కొని వచ్చినారు నా దగ్గరికి. కొనుక్కున్నోనికి ఇబ్బంది లేదు, అమ్మినోనికి ఇబ్బంది లేదు, ఆదినారాయణకి ఎందుకు ఇబ్బంది ఉంది? ఈ దొంగ రెజల్యూషను, దొంగ అగ్రిమెంట్ అని కొన్నోడు అబ్జెక్షన్ చేయాలి కానీ నీకేం అబ్జెక్షను అంటే, మేము రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి మార్చిలో నాకు ఒక రెజల్యూషన్ ఇచ్చినారు. ఆయన ఏం చేశాడు, ఐదో నెలలో పది ఐదు రెండు వేల పద్దెనిమిది ఒక రెజల్యూషన్ చేసుకొని దాంట్లో సంతకాలు అందరూ పెట్టుకొని ఫేక్ రెజల్యూషన్ చేసుకొని కంపెనీలో ఉన్న ల్యాండ్ను ఆయన భార్య పేరుతోన, బామర్ది పేరుతోన, వాళ్ళ మామ పేరుతోన రిజిస్ట్రేషన్ చేశాడు. అదే భూమి నాకు ముందు అమ్మినారు. కాబట్టి నేను కోర్టుకు వెళ్ళినాను. కోర్టులో స్టే వచ్చింది. కోర్టులో నేను చూసుకుంటా, మేము ఎక్కడ కూడా మీడియా ముందుకు రాలేదు. ఈయన వారానికి నాలుగు తూర్లు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ఈ భూముల గురించి. కోర్టులో ఉన్నాయి, కోర్టులో జరుగుతున్నాయి, కోర్టులో ఆర్డర్ ఉంది, ఎన్సీఎల్టీలో ఆర్డర్ వచ్చింది. ఇన్ని సమస్యలు పెట్టుకొని మీడియా ముందు ముందుకు వచ్చి అన్ని అసత్యాలు పలికితే నిజమైపోతుందా? కోర్టులో ఉన్నప్పుడు వెయిట్ చేయాలి కదా ఎవరైనా. కాబట్టి నేను ఈరోజు ఈ కంపెనీకి రిప్రజెంటేటివ్గా నన్ను అపాయింట్ చేశారు కాబట్టి ఈ కంపెనీ గురించి ఎవరు మాట్లాడినా నేను స్పందిస్తా, మాట్లాడతా. ఒక్కటి ఇంకొకటి,
కంపెనీ ఎండి చెల్లదంటున్నారు కదా ఆయన, మీ నియామకమే చెల్లదు.
ఓకే, కంపెనీ ఎండి అనే ఎండి చెల్లుతుందా లేదా అని ఆయన చూసుకోమను. లీగల్గా మేము లీగల్గా ఉంటేనే పోయింటాం. నాకు ఆరు మంది డైరెక్ట్ నాకు ఆరు మంది డైరెక్టర్లు అపాయింట్ చేసినారు నన్ను. ఇంకొకటి కంపెనీ రూల్స్ ఏమున్నాయి, టీ హోటల్లో కూడా పెట్టుకోవచ్చు డైరెక్టర్లు అందరూ కలిస్తే. నీకు ఇన్ఫామ్ చేసినారా లేదా అనేది కాదు, నీకు ఇన్ఫామ్ చేయాలంటే వన్ బై థర్డ్ మెజార్టీ నాకు లేకపోతే నీకు ఇన్ఫామ్ చేస్తాం. ఇది కంపెనీ రూల్స్. ఇప్పుడు మేము కూడా ఈ డెసిషన్ తీసుకున్నారు వాళ్ళు, మేము అందరం అంటే లీగల్గా ఉంటేనే తీసుకుంటాము, కానీ లీగల్గా లేకపోతే ఎందుకు తీసుకుంటాము? ఒకవేళ లీగల్గా లేకపోతే ఆయన లీగల్గా చూసుకోమనండి, తప్పేం లేదు. నాకు అన్నీ తెలుసు, ఆల్రెడీగా మేము లీగల్గానే ఉన్నాము, మేము లీగల్గానే ఫైట్ చేస్తున్నాము. ఆయన మాత్రం దిన్నము ప్రెస్ మీట్లో కూర్చొని మేము మాట్లాడట్లేదు. ఇంకొకటి, ఒక డైరెక్టరు పల్లె రఘునాథ్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి నీ భూమి ఉంది, నీ పేరుతోనే ఉంది అన్నాడు. రఘునాథ్ రెడ్డి ఏం చెప్పాడు? ఒక్క సెంటు కూడా నాకు రిజిస్ట్రేషన్ లేదు అన్నాడు. ఇది మీరు వినింటారు, ఆదినారాయణ ప్రెస్ మీట్లో మీరు వినింటారు. ఒక్క సెంటు కూడా లేదని రఘునాథ్ రెడ్డి చెప్పాడు. అయ్యా నీ పేరుతో భూమి ఉందని ఆదినారాయణ చెప్పాడు. ఏమిటి చూపించి? వన్ బిని చూపించి. ఈ వన్ బి ఏముంది ఇటు చదవండి, మీరు చదివితే కదా అర్థమవుతుంది. ఒక్క నిమిషం.
సార్ ఆడని చూడు sir, Raghunath Reddy one B. Palle Raghunath Reddy father name global horticulture private limited అని ఆ వన్ బిలో ఉంది.
కంపెనీ పేరుతో భూమి ఉంది ఇప్పటికి కూడా
కంపెనీ పేరుతోనే భూమి ఉంది, కానీ రఘునాథ్ రెడ్డి పేరుతో భూమి లేదే, ఎక్కడా లేదే.
ఎక్కడ లేదు అది.
ఉంటే తీసుకురా, ఒక డాక్యుమెంట్ తీసుకురా, అప్పుడు దాన్ని వర్తిస్తుంది. కానీ ఎట్లా వర్తిస్తుంది? నీ అంతకు నువ్వు వన్ బీలు ఎక్కించి రఘునాథ్ రెడ్డి పేరుతో వన్ బి ఉందని నువ్వు చూపిస్తున్నావు కదా. చూడండి దీంట్లో ఏముందో, son of global horticulture private limited. ఇది రఘునాథ్ రెడ్డి ఆస్తి కాదు, ఇది కంపెనీ ఆస్తి. ఇది
ఆరు మంది ఏడు మంది కలిపి
అందరిది కలిసి ఈ ఆస్తి. ఏ రఘునాథ్ రెడ్డి కోనికి ఎట్లా వస్తుంది ఇది? వన్ ఆఫ్ the director కాబట్టి ఆదినారాయణ అనే అతను ఈ వన్ బిని కూడా ఎలా ఎక్కించాడు? రఘునాథ్ రెడ్డి ముటేషన్ లేకుండా రఘునాథ్ రెడ్డి సంతకాన్ని ఇంకొకరు సైన్ చేసి ఇది ముటేషన్ అప్లై చేసి రఘునాథ్ రెడ్డికి కూడా తెలకుండా ఈ వన్ బి ఎక్కించారు. ఒక రఘునాథ్ రెడ్డి పేరుతోనే కాదు, ప్రభాకర్ పేరుతో ఎక్కించారు, ఎస్వి ప్రసాద్ రెడ్డి పేరుతో ఎక్కించారు. ఇక మిగతా డైరెక్టర్ల పేర్లతో ఏం ఎక్కిలేదు. నేనేమంటా అంటే ఈ వన్ బి ఉన్నంత మాత్రాన రఘునాథ్ రెడ్డిది కాదు భూమి,
మరి ప్రత్యేకంగా ఎందుకు ఆయన పేరే ఎక్కువ ప్రస్తావన చేయడం?
ఆయన మైలేజ్ కోసం ఆయన చేసుకుంటున్నాడు, దానికి మేమా బాధ్యులము? ఇప్పుడు ఆ మైలేజ్ ఏముంది? ప్రభాకర ఒక సామాన్య మానవుడు, ఆదినారాయణ ఒక ఎంపీపీ, ఆయన Palle Raghunath Reddy ex minister plus ఒక స్టేజ్ ఉన్నవాడు. ఆయనతో ఫైట్ చేస్తే ఆయన లబ్ధి పొందాలని చూస్తున్నాడు, నాతో ఫైట్ చేస్తే ఏమొస్తుంది ఆయనకి?
ఆ ఫేస్ సంతకాలపై కంప్లైంట్ ఇచ్చారు మీరు. ఆ పోలీస్ సంతకాలు చేశాడు చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
ఎస్, ఆల్రెడీ అన్ని ఎఫ్ఐఆర్ నెంబర్తో సహా ఇస్తా మీ ప్రూఫ్స్. కాబట్టి దీన్ని మీరు కూడా పరిగణలోకి తీసుకొని ప్రజలకు తెలవాలని చెప్పి నేను ఈరోజు ప్రెస్ మీట్లోకి వచ్చినా కానీ ఈ సబ్జెక్టు గురించి నేను ఏ రోజు రాలే. ఇంకొకటి, హిందూపూర్లో స్టే వచ్చింది కోర్టులో. ఎన్సిఎల్టీ కోర్టులో ఏమిచ్చాడు ఆర్డరు? ఏమిచ్చాడు? ఆదినారాయణకు తెలుసు. అదేమన్నాడు? నీకు ప్రయోజనం లేదు, నాకు ప్రయోజనం లేదు రఘునాథ్ రెడ్డిని చెప్పాడు. దీంట్లో ఈ గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఫ్రాడ్ జరిగింది. ఫ్రాడ్ జరిగింది కాబట్టే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, అంటే ఇన్వెస్టిగేషన్ అంటే ఏసీబీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఇంకొకటి ఈడీ, హండ్రెడ్ పర్సెంట్ ఈడీ రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈడీ
మేము ఈడీ రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇది కూడా జరుగుతుంది. దీంట్లో టైం ఎంత ఇచ్చాడు? Three months. ఈ త్రీ మంత్స్ లోపల ఇది ఎంక్వైరీ చేసి కోర్టుకు సబ్మిట్ చేయమని చెప్పి ఆర్డర్, కోర్టు ఆర్డర్ ఉంది. దీనిపైన ప్రతిరోజు మీ ఇది వచ్చి
ఎప్పుడు వచ్చింది ఆర్డర్ అది?
పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆర్డర్ వచ్చింది. ఇది మా చేతికి వచ్చేతలకి ఒక పది రోజులు లేట్ అయింది. ఈ ఆర్డర్ వచ్చినప్పుడు అందరూ సైలెంట్గా ఉండాలి, కానీ ఈ భూముల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. అలా మాట్లాడితే నెక్స్ట్ మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం. దీంట్లో ఎవరి గురించి కూడా ఆలోచన చేయము. ఇది
మరి ఎందుకు మూడు నెలలు లోపు లోపు తగ్గలేకున్నాడు ఆయన?
అది అది ఆయన అడగాల మీరు, నన్ను కాదు. మేము ఉన్నాం సంవత్సరాల నుంచి, ఇప్పుడు ఏడేళ్ళ నుంచి మేము ఓపికగానే ఉన్నాం. ఏ రోజన్నా మేము ప్రెస్ మీట్కి వచ్చినామా? మేము ఈ భూముల గురించి మాట్లాడినామా? లేదే. Raghunatha Reddy fake resolution, fake agreement అని రోజు పేపర్లో మీడియాలో చూస్తున్నాము కాబట్టి మాది ఎందుకైతుంది? మేము వివరణ ఇచ్చుకుంటున్నాం మాది ఒరిజినల్ అని. నాకు మార్చి రెండు వేల పద్దెనిమిది రెజల్యూషన్ ఇస్తే నీ రెజల్యూషన్ నువ్వు చేసుకున్న రెజల్యూషన్ ఫేక్ రెజల్యూషన్ ఎప్పుడు? మే పది పది మే రెండు వేల పద్దెనిమిది. అంటే నీది ముందా మాది ముందా? మాదే ముందు కానీ మా హక్కు ఉంటుంది, కానీ నీ హక్కు నీకుంటే కోర్టులో చూసుకుందాం. ఈ మీడియా ఈ ప్రెస్ మీట్లతో పనేముంది? మూడేళ్ళు వెయిట్ చేయండి. ఎవరైనా దీని గురించి మాట్లాడుకుంటే మూడేళ్ళు వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా దీనికి ఒక ప్రతిఫలం అనేది వస్తుంది. అంతవరకు వెయిట్ చేయలేక ప్రెస్ మీట్లు, ధర్నాలు ఇవన్నీ అవసరమా? ఎవరు చెప్పినా మేము ఖండిస్తాం. ఈ గ్లోబల్ హార్టికల్చర్ గురించి ఎవరు మాట్లాడినా మేము ఖండిస్తాను అని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
అందంగా అతను మాట్లాడుతున్నాడు కదా ఈ విషయం గురించి పోతుంది.
పోతాం పోతాం ఇప్పుడు హెచ్చరిస్తున్నాము, ఇప్పుడు హెచ్చరిస్తున్నాము. తర్వాత ఇదే రేపు మీడియాలో మళ్ళీ వచ్చిందనుకో లీగల్గా ప్రొసీడ్ అవుతాం. ఇది ఆర్డర్ ఉన్నా కూడా ఇట్లా మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు, ఇది తప్పు. ఎవరికి వస్తే వాళ్ళకి రాని, తప్పేముంది? మేము కూడా చాలా సఫర్ అయినాం దీని నుంచి. సఫర్ అయ్యేది ఉంటే సఫర్ అవుతాం, లీగల్గానే సఫర్ అవుతాం. మేమేం రోడ్డు మీదకి వచ్చి కాలే, మీరు వస్తూ ఉన్నారు అంతే. ఎందుకు వస్తున్నావో అర్థం కావడం లేదు మాకు. నీకు నువ్వు కరెక్ట్ ఉన్నప్పుడు ఇంట్లో పండుకుంటే కూడా నువ్వు సక్సెస్ అవుతావు కదా. నువ్వు ఎందుకు మళ్ళీ ఈ విధంగా ప్రెస్ మీట్లు పెడుతున్నావు? అంటే ఒక లీడర్తో ఫైట్ చేస్తే నీకు మైలేజ్ వస్తుంది అనుకుంటున్నావు. మైలేజ్ కాదు వచ్చేదే, జీరో. ఇప్పుడు పార్టీలు ఎన్ని మారినావో జనాలకు తెలుసు, ఏ పార్టీలో నువ్వు ఉంటావో తెలియదు. దానికి ఇంత ఆర్ద్ర రాద్ధాంతం ఎందుకు? వెయిట్ చేయి, త్రీ ఫోర్ మంత్స్ వెయిట్ చేయి, తెలుస్తుంది. ఊరికే అనవసరంగా అబద్ధాలు చెప్పి మీడియాను తప్పుదోవలు పట్టించి ప్రెస్ను తప్పులో దోవలు పట్టిస్తే ఏమొస్తుంది? రా చర్చకు పిలుస్తున్నావు నువ్వు. ఎవరిని? రఘునాథ్ రెడ్డిని చర్చకు పిలుస్తున్నావు. ఆగస్టు పదహైదు తర్వాత నువ్వు ఏ డేట్ ఇచ్చినా ఎక్కడికి రమ్మని నేను వస్తా. నీ దగ్గర ఏమున్నా ఎవిడెన్స్ తీసుకురా, నా దగ్గర ఏమున్నా ఎవిడెన్స్ తీసుకొస్తా. ఏమే ఎవరు తప్పు చేసినారో నేనే వస్తా. ఏ రఘునాథ్ రెడ్డి నీ స్థాయికి రఘునాథ్ రెడ్డి రావాల్సినంత అవసరం ఏం లేదు, నేను వస్తా. ఇప్పుడు నేను బాధ్యుల్ని, మీ అందరిలో నేను బాధ్యుల్ని.
రండి, డేట్ చెప్పండి, నేను వస్తా. నీ పెద్ద మనుషులను ఏమైనా పిలుచుకొచ్చుకునేటువంటి పిలుచుకొచ్చుకో, నా పెద్ద మనుషులను ఏమైనా కావాలంటే నేను కూడా కూర్చొని పెడతా. కానీ కోర్టును గౌరవిస్తున్నాం కాబట్టి నేను ఆ ఛాలెంజ్ను, నువ్వు ఛాలెంజ్ చేసినావు కాబట్టి నేను ఛాలెంజ్ చేస్తున్నా, కానీ నేను కోర్టును ధిక్కరించి నేను మాట్లాడను. ఎవరైనా సరే ఇది త్రీ మంత్స్ టైం ఉంది, three months four months time ఉంది, దాని తర్వాత డేట్ ఇచ్చినా పర్వాలా, లేదు నీకు నాకు ఓకే అనుకున్నప్పుడు ఒక డేట్ నేనే వస్తా, చర్చకు నేనే వస్తా, బహిరంగ చర్చకు ఎక్కడికైనా రెడీ, నాదేముంది,
భయానికి సిద్ధమైన
ఆయన ఏదో టెంపుల్కి వచ్చి ప్రమాణం చేయాలంటున్నాడు
నా ప్రమాణం. నా ఏమ ఎవరు ఎవరు నన్నాడు?
ఆదినారాయణ.
రఘునాథ్ రెడ్డినా?
డైరెక్ట్ మీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్.
దీంట్లో అంతా ఈ సబ్జెక్ట్లో అంతా మీరు బాధ్యత అంటారు.
అవును,
అతను మిమ్మల్ని టార్గెట్ చేయకుండా పల్లె వాళ్ళని టార్గెట్ చేయాలి కారణం ఏంటంటారు?
అదే కదా ఇంతవరకు నేను చెప్తుండేది. నాతో నువ్వు టార్గెట్ చేస్తే ఏం వస్తుంది నీకు? నన్ను టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? ఏంది రాదు. ఇప్పుడు అడుక్కునే వన్ జోలు అడుక్కునే పెరుక్కునేట్లు ఉంటుంది, అర్థమైందా? నువ్వు నేను రాసుకుంటే బూడిద రాలుతుంది అంతే. ఆయనతో ఫైట్ చేస్తే ఆయన ఒక స్థాయిలో ఉన్నాడు కాబట్టి నువ్వు ఎదగాలని ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నావో అది నాకెట్లా తెలుస్తుంది? ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టినాను, ఏమిటి గురించి పెట్టినా? గ్లోబల్ హార్టికల్చర్ సంస్థ గురించి నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడతా. నాకు పవర్ ఇచ్చినారు, మాట్లాడే హక్కు నాకుంది. ఈ రోజు నుంచి ఎవరు కూడా దీని గురించి మాట్లాడినా నేనే స్పందిస్తా, ఎవరు మాట్లాడినా నేను స్పందిస్తా. కానీ మీకేమి హెచ్చరిస్తున్నామంటే ఇవి కోర్టులో ఉన్నాయి, దయచేసి ఆర్డర్ కూడా వచ్చినాయి. ఊరికి కోర్టులో ఉంటే అది వేరు, ఆర్డర్ కూడా వచ్చినప్పుడు మీరు మాట్లాడడం తప్పు, మాట్లాడితే లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. ఎవరు మాట్లాడినా, అది మా డైరెక్టర్లు మాట్లాడినా, అక్కడ ఆదినారాయణ మాట్లాడినా మేము లీగల్గా పోతాం. నేను మాట్లాడినా మీరు పోవచ్చు, అంతే. ఇంకొకటి, ఆయన ఏదో నా ఆఫీసు అడ్రస్ నా ఇంట్లో ఉంది, ఇది చల్లదు అంటున్నాడు. ఇది చల్లదు అని మీడియాగా చెప్పాల్సింది, కోర్టు చెప్పు ఇది చెల్లుతుందా లేదా అని. నా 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 లీగల్ నా దగ్గర ఉంది, నీ లీగల్ నీ దగ్గర ఉంటే కోర్టుకు పోదాంపా, లేదా నువ్వు కోర్టుకు వెళ్ళు, ఇది చెల్లదని తప్పేముంది? దాన్ని కూడా నేను తప్పులు పట్టడం లేదే, చెల్లుతుందా చెల్లదా అని. నువ్వు చండీగఢ్లో రాసుకున్న రెజల్యూషన్ చెల్లినప్పుడు నేను అనంతపూర్లో రాసుకున్న రెజల్యూషన్ చెల్ల చెల్లకపోవడం ఏముంది? నాకు ముందు రెజల్యూషన్ వచ్చినప్పుడు రెండు రెజల్యూషన్లు ఎట్లా వస్తాయి? అది అది నువ్వు అర్థం చేసుకోవాలా? అది ఆల్రెడీగా కోర్టుకు తెలుసు, కోర్టుకు తెలిసింది కదా, తెలిసింటేనే తప్పు జరిగిందని ఆర్డర్ ఇచ్చింది. దీన్ని బేస్ చేసుకొని ఫోర్ మంత్స్ వెయిట్ చేయండి, ఎవరిది ఏమని తేల్చేస్తారు వాళ్ళే, ఎందుకు తొక్కులాడతాము, అంతే.
ఇప్పుడు మీ డైరెక్టర్ అంతా మిమ్మల్ని ఎన్నుకోవడం కూడా అది చెల్లాలని అర్థం అంటున్నారు.
నేను అదే చెప్పాను, ఇప్పుడు నేను కూడా అదే చెప్పారు. మా డైరెక్టర్లు ఆరు మంది ఆరు మంది నాకు ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఈ గ్లోబల్ హార్టికల్చర్ నుంచి ఏది లీగల్గా చూసుకో, లీగల్గా కావాలన్నా, మీడియాతో మాట్లాడాలన్నా, ఒకవేళ మా కేసులు దిగిపోతే భూములు అమ్మలన్నా, కొన కొంటామో కొనలేమో తెలియదు కానీ భూములు అమ్మలన్నా కూడా నాకు ఇచ్చినారు.
ఇప్పుడు ఆ ఆరు మంది ఈడ ఉండారు, వాళ్ళని కూడా మీరు ఒకసారి కలిసి మాట్లాడండి, తప్పేముంది. లేదు మీకు ఏం ఎవిడెన్స్ కావాలో పేపర్ ఇస్తాను. ఇది నా విన్నపము.